మన లైఫ్లో అనుకున్నవి ఏవి జరగవు, అనుకోలేనివి జరగడమే జీవితం. మన జీవితంలో అనుకున్నవి జరిగితే మనకి కష్టాలు, సుఖాలు, బాధలు, బంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు, మంచి చెడు, పాపపుణ్యాలు అలాంటివి ఏ భేదాలు తేడాలు ఏవి మనకు తెలియవు. అందుకే మన జీవితంలోని కష్టాలు సుఖాలు అనేవి ఉంటాయి. అవి ఉండడం వల్లే మనకి మంచి చెడు అన్నీ తెలుస్తాయి. అవి లేకపోతే మనకి మనం అనుకున్నవి జరిగిపోయావనుకో మన లైఫ్లో మనకి ఇవేమీ ఆలోచించము. మనకు కష్టం వచ్చినప్పుడే ఎందుకు నాకే ఇంత జ ఇలా జరుగుతుందని అనుకునేటప్పుడే అప్పుడు కష్టాలు, బాధలు, మనుషులు, వాళ్ళ మనస్తత్వాలు అన్నీ మనకి ఆలోచింపజేస్తాయి. అప్పుడు మనకు తెలుస్తాయి, ఓహో జీవితంలో ఇలాంటివన్నీ సహజం. అదే అవి లేకపోతే మనకి తెలియవు. అందుకే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కష్టాలు అనేవి సహజం. కష్టం లేకుండా ముందే మనకు సక్సెస్ దేవుడు ఇచ్చేస్తే మంచి చెడు అనేది మనకి ఎప్పుడూ తెలియదు. కష్టాలు ఉంటేనే మనకి మంచి చెడు ఏంటి, ఈ సమాజంలో ఎలాగుండాలి, ఎలా బతకాలి అనే అన్ని ఆలోచనలు అనేవి వస్తాయి. అందుకే మనం ఎప్పుడు కష్టం వస్తే బాధ అనిపిస్తుంది, కొంచెం ఓర్పు అనేది ఉండాలి. ఓర్పు ఉంటే దేన్నైనా మనం అధిగమించవచ్చు, సాధించవచ్చు, ముందుకు వెళ్ళవచ్చు. అది లేనప్పుడు మాత్రం ఆ ఓర్పు సహనం లేకపోతే ఎంతటి కష్టాన్నైనా మనం దాటుకొని ముందుకు వెళ్ళలేం వెళ్ళలేము. అందుకే ఓర్పు సహనం అనేది ముందు ఉండాలి. ఉన్నోడు లేనోడు అనేది ఎలాగంటామో అవి లేకపోయినా మనకు తెలియదు కదా. అందరూ ఉన్నోళ్ళే ఉన్నారనుకో, మరి లేని లేని లేదు అనే సంగతి మనకు తెలియదు కదా. అందుకే ఉన్నోడు లేనోడు అనే భేదం కూడా సమాజంలో ఏర్పడింది. అందుకే జీవితం అనేది ఇట్లానే ఉంటుంది. ఇట్లా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇట్లా లేకపోయిందనుకో మనకి ఏమీ తెలియదండి, మంచి చెడు ఏది తెలియదు. ఎప్పుడు అనుకుంటాం ఒక లైఫ్ బాగుంది, మన లైఫ్ బాగాలేదని. వాళ్ళు ఎన్నో అనుభవించిన తర్వాతే ఆ సక్సెస్ని, ఆ ఆనందాన్ని వాళ్ళు అందుకుంటారు. లేదు ముందు వాళ్ళ సక్సెస్ వచ్చింది, తర్వాత వాళ్ళకి బాధ విలువ కూడా తెలియదు.